Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి సీఎం జగన్ గారు అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ఇప్పటిదాకా ఏపీలో పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చారండి. సో ఈ యొక్క లబ్ధి అయితే చాలామంది అయితే పొందారు. మరికొంతమంది అయితే దీనికి సంబంధించి పథకం సంబంధించి డబ్బులు అయితే క్రెడిట్ కాలేదు, అదేవిధంగా లబ్ధి కూడా పొందలేదు. సో అలాంటి వారందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే మరో అవకాశం అయితే ఇచ్చారండి. సో దీనికి సంబంధించి మనకి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అప్డేట్ ఏంటంటే క్లారిటీగా వీడియో తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడాలి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి ఏపీలో పలు సంక్షేమ పథకాలకు అర్హత ఉండి పేమెంట్ ఫెయిల్ అయిన వారికి సీఎం జగన్ శుభవార్త చెప్పారు. ఇలాంటి వారితో పాటు గ్రీవెన్సెస్ క్లియర్ అయ్యి కొత్తగా నవరత్నాలకు అర్హత పొందిన వారికి జనవరి ఐదున అకౌంట్లో నగదు జమ చేయాలని అధికారులను జగన్ ఆదేశించారు. వీటితో పాటు కొత్తగా మంజూరైన పెన్షన్లు, బియ్యం, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇళ్ల పట్టాల పంపిణీకి కూడా దారులకు అందించాలని కలెక్టర్లతో సమీక్షలో ఆయన స్పష్టం చేశారు. మరి చూశారు కదండి, ఇప్పటిదాకా సంక్షేమ పథకాలకి ఎవరైతే అప్లై చేసుకుంటే అవి రాలేదని చూస్తున్నారో అలాంటి వాళ్ళతో గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసి మళ్ళీ వాళ్ళకైతే రీఅప్లై చేసే అవకాశం, మళ్ళీ ఆ యొక్క లబ్ధి అయితే పొందే అవకాశం అయితే కల్పిస్తున్నారండి. సో మీ దగ్గరలో ఉన్న సచివాలయం అయితే మీరైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. మీకు ఇప్పుడు దాకా ఏ పథకం అయితే రాలేదు, దానికి సంబంధించి గ్రీవెన్సెస్ కనుక రైజ్ చేసి ఉన్నట్లయితే కనుక దాన్ని క్లియర్ చేసే అవకాశం అయితే ఉంది మనకి. దీనికి సంబంధించి ఇంకా మీకు పూర్తి డీటెయిల్స్ అయితే మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి అయితే వెళ్ళి మీకు ఏ పథకం డబ్బులు రావాలో ఆ పథకం సంబంధించి కోసం అడగండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ మనకు కూడా షేర్ చేయండి.